హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనమైతే ఇవాళ మీకైతే నేను ఒకటైతే చూపిపోతున్నాను. అదేంటంటే మన ఇంట్లో బయట వరండాలో ఫ్యాన్ అయితే లేదు, ఎండలకైతే చచ్చిపోతున్నాము. ఆ ఫ్యాన్ బిగించేదానికైతే ఒక బోర్డు అయితే బిగిస్తున్నాను. 3 పిన్ షాకెట్, 2 స్విచ్లు, బోర్డు కనెక్షన్ ఇవ్వబోతున్నాను. అది ఎలాగో ఒకసారి మీకు చూపిద్దామని తీస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఒకవేళ మీరు చేసుకోగలిగితే చేసుకోండి, లేదంటే ఎవరిని ఎలక్ట్రీషియన్ చేయించుకోండి. ఓకేనా? Bye bye. Okay friends, ఆ బోర్డు ఏదంటే ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే ఇదో చూస్తున్నారు కదా, ఇది ఒక 3 పిన్ షాకెట్, 2 స్విచ్లు వేస్తున్నాను. దీనికి ప్రస్తుతానికి ఈ రెండే ఉన్నాయి. దీనికి మా ఇంట్లో నేను బోర్డు ఇది ఒక స్విచ్ ఫ్యాన్కి, ఒక స్విచ్ లైట్కి, ఈ 3 పిన్ షాకెట్కి అయితే డైరెక్టర్ కనెక్షన్ ఇచ్చేస్తున్నాను. దీనికి స్విచ్ లేదు, లేదంటే స్విచ్ ఉంటే ఇంకోటి కానీ ఇద్దుంది దీనికి. ఓకేనా? ఇది కనెక్షన్ ఇస్తాను చూడండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది కనిపిస్తుంది కదా వైరు. ఈ వైరు ఇది 1.5 వైర్ ఇది. దీని అయితే మనం వేసి పెరుక్కోవాలి, వంతన వేసి పెరుక్కోవాలి. కట్టర్తో తీసుకొని పెరికింటే కట్టర్తో తీసుకుని పెరికేసి దీన్ని బాగా మెలేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని బాగా మెలేసుకోవాలి. ఇదైతే బాగా మెలేసుకున్నాం, బాగా మెలేసాం కదా ఫ్రెండ్స్. ఇదైతే ఇదిగో కింద కనిపిస్తున్నాయి కదా హోల్స్, ఇవి ఈ హోల్స్లో అయితే మనం దూర్చాలి దీన్ని. చూస్తానండి, ఏమంతా దూర్చాలి, హోల్స్లో దూర్చేసేయాలి. ఇది చాలా పొడుగు వచ్చింది, కట్ చేసుకున్నాం దీన్ని. మనమైతే కట్ చేసుకుందాం, ఇబ్బంది లేదు, అవసరం లేదు. చూస్తున్నారు కదా, కింద అయితే కింద హోల్స్లో దూర్చుకోవాలట. ఎన్ని స్విచ్లు ఉంటే అన్ని స్విచ్లకి అయితే దూర్చుకోవాలి మనం, అన్ని స్విచ్లకి అయితే దూర్చుకోవాలి కింద దాంట్లో. నేనైతే టైట్ వేసేద్దాం ఒకసారి. అయితే టైట్ వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే టైట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకొచ్చేసి ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎల్ అనేది పేసు, దీనికైతే ఇచ్చేద్దాం. దీనికి ఆల్రెడీ స్విచ్ కానీ ఉంటే ఇంకోటి దీంట్లో నుంచి తీసుకొని ఎట్ట అయ్యాలి. దీనికి పైన ఉంది కదా, పైన హోల్స్లో నుంచి ఈ హోల్స్లోకి, ఎల్ హోల్స్లోకి ఇచ్చినామంటే స్విచ్ కనెక్షన్ పనిచేస్తుంది. ఇట్టేసినామంటే స్విచ్ ఇట్లా స్విచ్ చేసినామంటే దీంట్లోకి అయితే కరెంట్ రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనం స్విచ్ లేదు కాబట్టి డైరెక్టర్గా ఇచ్చేస్తున్నాం దీనికి. డైరెక్టర్గా ఈ పేస్లో నుంచి పేస్ డైరెక్టర్గా ఇచ్చేస్తున్నాం, డైరెక్టర్గా వచ్చేస్తుంది దీనికి. సరేనా?
అట్లాగైతే దీనిగలే దూర్చేద్దాం ఫ్రెండ్స్. ప్లేస్లోకి దూర్చేసి ఇట్లా దూర్చేసాం కదా, దూర్చేసాం. దీన్ని కూడా టైట్ వేసేద్దాం. ఓకేనా? కతక్కని టైట్ వేసేసాను. ఇదైతే పేస్, ఇది ఇంకెట్టా ఇట్టా కింద ఉండిపోతుంది. ఇట్లా మొత్తం పేస్ ఈ లైన్ అంతా ఈ పై ఆ పై వచ్చేసి పాయింట్లకి వెళ్తాయి ఫ్రెండ్స్. అయ్యి దీనికి నోటల్ కనెక్షన్ ఒకటి ఇద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనం ఇచ్చేసాం కదా. ఇదైతే పేసు, మన అక్కడ పైన మన రెండు వైర్లు వస్తాయి కదా, ఒకటి పేసు దీనికి ఇచ్చేసేయాలి ఒక కనెక్షన్. ఇక్కడ ఇచ్చేసామంటే ఒకసారి అయితే బోర్డు కాడ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఇది పేసు అయితే ఇక్కడ ఇచ్చేసాను. ఇక్కడ పేస్ కనెక్షన్ అయితే ఇక్కడ ఇచ్చేసాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకటైతే పేసు దానికి ఇచ్చేయాలి పైపోలికి, అది వచ్చి దానికి ఇచ్చేయాలి. పైన కనిపిస్తుంది నోటర్లో ఆ రెండు వేలు వచ్చి ఆడికి చుట్టేయాలి. లైట్ వైర్లు రెండు వస్తాయి కదా, ఒకదానికి దీనికి, ఒకదానికి దీనికి చుట్టేసి ఇప్పుడు ఈ షాకెట్కి కావాలి కాబట్టి ఎర్త అది నోటర్లు కావాలి కాబట్టి ఇది తీసుకొచ్చేసి దీంట్లో ఇచ్చేద్దాము. దాంట్లో ఇవ్వకపోయినా పర్లేదు, దీంట్లో వైర్ తీసుకుపోయి దాంట్లో ఇచ్చేసి టేప్ వేసేసినా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి బాగా. ఉంటే మళ్ళా చూడండి ఒకసారి. ఇదైతే పేసు మనం ఇందాక చెప్పాం కదా, ఆ పేస్కి ఇచ్చేసాము. ఒక వైరు దీనికి, ఒక వైరు నోటర్లకి ఇచ్చేసి టేప్ వేస్తే అయిపోద్ది ఆడవారికే ఫ్రెండ్స్. Okay bye friends. మరిన్ని వివరాల కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay bye friends. Okay friends, board అయితే ఇదేను బిగించేసింది మనం చూడండి. ఇప్పుడు స్విచ్ చేస్తాను, ఫ్యాన్ తిరుగుతుంది. తిరుగుతుంది ఫ్యాను చూడండి ఫ్రెండ్స్, తిరుగుతుంది కదా.